రజియా బేగం సార్. ఏమది ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ అడుగుతుంది, నీకు ఇంతకుముందు ఏమైనా లోన్ వచ్చిందమ్మా?
ఏం రాలేదు.
ఏం రాలేదు కాబట్టి నో వచ్చింది, నో వచ్చింది సార్.
నో అని కొట్టాల.
ఇల్లు ఓన్ సార్, సొంత ఇల్లు.
అదే నీకు ఒక్కటి సరేమ్మా. రజియా బేగమా,
అవును సార్.
అంతకుముందు ఇల్లు వచ్చిందా?
రాలేదు.
ఇప్పుడు ఇల్లు ఎవరిది ఇది?
ఇది మా అత్త మామ వాళ్ళది.
ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇల్లు?
వీళ్ళ రెండు కుటుంబాలు ఉంటాయి.
ఇల్లు ఒక్కటే.
ఒకటే రేకుల రూమ్ ఉంది ఇక్కడ.
నీకు ఇల్లు అవసరం ఉందా?
కావాలి కదా.
రజియా బేగం. ఇంకా ఇంకా నెక్స్ట్ ఏముంది? ఇది ఇది సొంత ఇల్లే కానీ బట్ రెండు కుటుంబాలు ఉంటున్నాయి.
ఉంటాయి కాబట్టి సార్, నేను ఓన్ తీసుకుంటాం సార్.
రెంటెడా ఓనా అని ఉంది ఇంకోటి. రూఫ్ ఏంటిది ఈడ?
ఇది రేకులు సార్, మొత్తం రేకులు సార్.
రేకులు, ఇది రేకులు ఉంది.
రేకులదే ఉంది. ఇక్కడ ఒక్కటి కొంచెం చెత్త ఉంది. అది కాదా? ఇదేనా?
ఇది ఇది మొత్తం ఇది.
అది మీదే కదా ఈ మెట్లది.
ఇద్దరిది అది అది రేకులే ఉంది మీద.
కింద ఇది ఉంది.
అక్కడ ప్లాట్ ఉంది.
గోడలు ఇది ఇది బ్రిక్ వాల్స్, బ్రిక్ వాల్సే కదా.
మట్టి గోడ, మట్టి గోడలు.
అవును సార్,
టైప్ ఆఫ్ రూఫ్ అంటే పైన ఇది ఉంది, ఇది
వాటి ముందు పోయి
టీన్ షెడ్ ఉంది.
టిన్ షీట్స్ ఉన్నాయి. రెండు ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ?
రెండు రెండు కుటుంబాలు.
అదే ఎన్ని మ్యారీడ్ ఇక్కడ యాప్లో ఏముందంటే నెంబర్ ఆఫ్ మ్యారీడ్ కపుల్స్, వివాహమైన వాళ్ళు ఎన్ని
ఇద్దరు కుటుంబాలు, ఇద్దరు
వివా
కుటుంబాలు ఉంటున్నాయి.
కుటుంబాలు.
ఇద్దరే.
అయితే రెండు కుటుంబాలు ఉంటున్నాయి అంటే ఒక ఇంట్లో రెండు కుటుంబాలు ఉంటున్నాయి అంతే కదా.
అవును సార్.
అదొకటి.
బీపీఎల్
బీపీఎల్ బిలో పవర్టీ లైనా ఏపీఎల్?
ఏపీఎల్ అని బీపీఎల్ ఏపీ బిలో పవర్టీ లైన్.
అంటే ఇక్కడ ఇంకో క్వశ్చన్ ఏంటంటే ఏపీఎల్ బీపీఎల్? బీపీఎల్ అంటే బిలో పవర్టీ, పేదరికం, తెల్ల
రేషన్ కార్డు ఉంది.
ఆ పేదవాళ్ళు ప్లాట్ ఉంది అక్కడ, లోన్ పెట్టుకుంటాను.
తెల్ల రేషన్ అంటారా ఇది? అంటే బిలో పవర్టీ. ఇక రికమెండేషన్ ఆఫ్ the అదే పిల్లలు ఎంతమంది అమ్మా?
ఎలిజిబుల్ eligible చేస్తాం.
ముగ్గురు,
సన్ను డాటర్స్,
ఇద్దరు, ఒక బాబు, ఇద్దరు అమ్మాయి.
చిన్నపిల్లలే
పెద్దగా
అదేనా?
రెండు వేల తొమ్మిది
ఓ అదే అదే. సర్వేయర్ రికమెండేషన్ ఏం చేస్తున్నాడు?
ఎలిజిబుల్
ఎస్ అని రాస్తాం.
ఎలిజి ఎలిజిబుల్ ఎలిజిబుల్ పెడతాము.
స్థలం ఉందా అంటే ఎస్ అని పెడితే, స్థలం ఉందా అంటే ఎస్ అని పెట్టాలి సార్.
ఇంతేనా ఇక? స్థలం ఉందా నీకేమన్నా? అంటే ఇదే స్థలం ఇక.
ఉన్నది
లే ప్లాట్ ఉంది సార్ అక్కడ,
అంటే
ఇది కానీ ప్లాట్ ఏమన్నా
ప్లాట్ ఉంది.
రెండు
ప్లాట్
ప్లాట్లో కట్టుకుంటామని లోన్ పెట్టుకుంది.
రకాలు. ఈ స్థలం ఇద్దరు ముగ్గురికి సరిపోకపోతే ఆమెకు వేరే చోట ప్లాట్ ఉంటే అక్కడి ఫోటోని కూడా మనం అప్లోడ్ చేస్తాం.
ఇంకో దగ్గర ఉందా?
అది చూపెడతాం.
ఉన్నది సార్ అక్కడ.
ఆ సర్టిఫికేట్ చూపెడితే అది అప్లోడ్ చేస్తాం.
సరే చూపిస్తాం.
సర్టిఫికేట్ కానీ రసీదు కానీ
ఇప్పుడు ఇప్పుడు ఏంటిదమ్మా అంటే నీకు ఎలిజిబిలిటీ, ఇప్పుడు నీకు ఈడ ఇల్లు ఉంది, రెండు కుటుంబాలు ఉంటున్నాయి.
రెండు కుటుంబాలు.
అయితే అయితే నీకేందంటే ఇప్పుడు ప్లాట్ ప్లాట్ ఉన్నోళ్ళకి కదా మన స్కీమ్.
సరిపోతలేదు
అదే అదే
అవును,
సో ఒకరి ఇంట్లో ఉంటారు, ఇద్దరికి సరిపోదు
ఒక ప్లాటా? అవును
అక్కడ ఇంకొకడ
కాబట్టి ఆడ మాకు ఇంకో ప్లాట్ ఉంది అక్కడ ఇవ్వండి. ఒక కుటుంబం ఈడ ఉంటుంది, ఒక కుటుంబం ఆడ ఉంటుంది.
అవును సార్,
అట్లా మీరు చెప్పాలి.
అది అప్లోడ్ చేస్తాం.
అవును సార్, అదే.
ఎస్ పెడితే మొత్తం నెక్స్ట్ ఓపెన్ అవుతుంది సార్.
అదే ల్యాండ్ భూమి ఉందా లేదంటే ఉన్నది అని చెప్పాలి మీరు, అప్పుడే వస్తుంది.
అప్పుడు ఇంకా మిగతా అన్నీ ఓపెన్ అవుతాయి
ఇది వేసి కొడితే అప్పుడు వచ్చింది.
సార్.
వేసి కొట్టిన మీద యాప్లా ఇల్లు ఉందంటే వేసి కొట్టగానే ఇక మిగతా వస్తాయి.
అన్నీ ఒకటి మొత్తం పెట్టాను.
హౌస్ సైడ్ నీ పేరు మీద ఉందా? ఇంటి యజమాని పేరు మీద ఉంది కదా.
ఇల్లు పేరు, ఇల్లు స్థలం ఎవరి పేరు?
ఇది మా అత్త పేరు మీద ఉంది.
ఆ స్థలం ఎవరి పేరు మీద ఉంది?
ఉంది కదా.
నా పేరు మీద ఉంది అది.
నీ పేరు ఓకే అని పెడతాం సార్ డీటెయిల్స్.
అది అది ఓకే.
ఆ ఫోటో కొడతాం,
ఆ డాక్యుమెంట్ upload
House
ఆ స్థలం దగ్గర పోయి
చేయాలి.
site name of applicant okay.
photo కొడతాం.
మళ్ళీ నెక్స్ట్ డాక్ డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి.
డాక్యుమెంట్ అప్లోడ్ చేయాలి సార్.
ఆ సాదా కాగితం ఉన్నా చాలు.
ఆ? అది సర్వేర్ చేస్తారు. Ownership document uploaded. Okay. Plot is same as the address of the residence.
ఇదేనా సపరేట్ అంటే
ఇది నో, వేరే దగ్గర ఉంది కదా, సో వేరే దగ్గర ఉంది కాబట్టి
మళ్ళీ అక్కడ పోయి
ఆయన
ఇక్కడ నో అని కొట్టాలి, అంతే కదా.
ఫోటో తీసుకోవాలి సార్ ప్లాట్. అవును సార్, నో అని కొట్టాలి సార్.
అన్న ఈ ఇల్లు దగ్గర ఉన్నారు ఎమ్మెల్యే, రెండు నిమిషాల్లో
ప్లాట్ డీటెయిల్స్,
మెయిన్
బయలుదేరుతారు.
ప్లాట్ ఏడు ఉంది, వార్డు, స్ట్రీటు, కాలనీ ఎక్కడ, భువనగిరిలో అది రాయాలి. ఆ? సో భువనగిరిలో ఏ వార్డు, ఏ కాలనీ, నీ హౌస్ నెంబర్
రాసి ఇక్కడ ఇక్కడ ప్లాట్ మళ్ళీ అక్కడ పోయి ప్లాట్లో ఫోటో తీయాలి సార్, అప్లోడ్ చేయాలి.
మళ్ళీ ఆడ ఫోటో దిగి అది కూడా అప్లోడ్ చేయాలి నువ్వు ఫోటో. ఆ? సో ఇవన్నీ ప్రాపర్గా చేసుకోవాలి.
వీళ్ళే చేస్తారు, నువ్వు చూపియాల, నువ్వు డాక్యుమెంట్లు చూపెడితే చాలు.
సరే, ఆ, చూ చూపి
ప్లా
అంటే వేరే వాళ్ళు మళ్ళా నా ప్లాట్ అనద్దు, అంతే. అందుకే
మా మాదే మా పేరు మీదనే ఉన్నది.
ఇంకోటి నీ హౌస్ ప్లాట్ ఏరియా ఎంత అంటే ఎంటర్ ప్లాట్ ఏరియా ఎంత, number of years residing in the present, ఎన్ని ఏళ్ళకి వెళ్ళి ఉంటుర్రు ఈడ.
రాస్తారు వంద గజాల, యాభై గజాల,
సో
ఇక్కడ ఇక్కడ ఇరవై ఐదు సంవత్సరాలు ఉంటున్నాం.
ఇరవై సంవత్సరాలు
ఇరవై.
ఇరవై సంవత్సరాల నుండి ఉంటున్నాం.
రాస్తారు, రాస్తాడు ఆయన, టైప్ కొడతాడు.
Okay. Any of the disadvantage groups, any of the
నీళ్ళు నీళ్ళు నో
అదే అదే అదేం లేదు, నీళ్ళు
nil, no no disadvantage ఏం లేదు.
disadvantage ఏం లేవు,
అంటే జనరల్గా ఏంది హ్యాండిక్యాప్డో లేకపోతే ఇంకేదో
ఇదని
లే లేదు.
ఉంటే అప్పుడు ఆ, ఏమైనా ప్రివిలేజెస్ ఉన్నాయా, ఏమైనా డిసడ్వాంటేజెస్ ఉంటే మీకు అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి.
వస్తుంది సార్. ఎస్ పెడితే ఇది అవుతుంది సార్.
ఫైన్, అంతే కదా ఇక?
అంతే సార్.
అంతే.
సో ఈ విధంగా సర్వే చేయండి. అయితే బేసిక్ ఏంటంటే సరే ఈ సర్వేల ఎలిజిబుల్ వాళ్ళు ఎంతమంది, మనము ప్రతి సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక్కొక్క నియోజకవర్గానికి ఇస్తున్నాం. అంటే అతి పేదవాని దగ్గర నుంచి ఇండ్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఇందులో ఏమాత్రము ఎట్లాంటి ఒత్తిళ్లు ఉండవు, ఎవరి ఇన్ఫ్లుయెన్స్ ఉండదు. అవసరం మేరకు అ- అతి పేదవాని దగ్గర నుంచి వచ్చి ఈడ నీకంటే ఇంకా పేదవాళ్ళు ఉన్నారు, ఇంకా ఈ- ఈ వార్డులో పదిహేను ఇండ్లు వచ్చినాయి అనుకో, ఎక్కువ పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి వస్తుంది.
వాళ్ళకి ముందు ఇస్తారు, సెకండ్ ఇయర్ మీకు వస్తుంది.
లే నువ్వు కూడా అలానే ఉన్నావు అనుకో, అప్ మొదటి పదిహేను లిస్టులు ఉంటే నీకు కూడా వస్తుంది. అంటే పది కానీ పదిహేను కానీ ఎన్ని ఇళ్ళు వస్తాయి. ఈ సంవత్సరం రాకపోతే నువ్వు వచ్చే సంవత్సరం వస్తుంది. ఆ ఓ సంవత్సరం ఓపిక పట్టాలి. మొత్తం మీద తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మనకు ఏంది అంతకుముందు ఉన్న వాళ్ళు అన్ని అప్పులు చేసిపోయినా పదిహేను ఒక్క ఇల్లు ఇయ్యలే, ఇచ్చిర్రా? ఇప్పుడు రాగానే మొదటి సంవత్సరంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ? సో అవసరాన్ని బట్టి ఆ, అతి పేదవాని దగ్గర నుంచి మొదలుపెట్టి ఐదు లక్షలు ఇంటికి ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. ఓకే, ఇలా అందరు పార్టిసిపేట్ కాండి.
నాలుగు వందల ఎస్ఎఫ్టీలో కట్టుకోవాలి.
జనరల్గా అందరు లోన్ అనుకుంటారు కానీ అది
రైట్,
ఫ్రీ.
లేదు ఫ్రీ.
free amount, మళ్ళీ కట్టేది లేదు గవర్నమెంట్ ఇందిరమ్మ.
Free free free. ఓకే అమ్మ, రైట్.
ఓకే అమ్మా, Thank you అమ్మా.